అమెరికాలో ఓ కేసు సంచలనం సృష్టించింది. అది ఎవరితో కాదు, మన భారతీయుడిదే. అమెరికా వెళ్లి వన్ పాయింట్ టూ బిలియన్ డాలర్ల తోపు కంపెనీ పెట్టాడు prasanna sankar. యుఎస్ టెక్ మార్కెట్లో ప్రసన్న స్థాపించిన హెచ్ఆర్ స్టార్టప్ కంపెనీ ఓ సంచలనం. Chat G P T founder Sam Altman సహా ఎంతో మంది ప్రసన్న స్టార్టప్ కంపెనీ సక్సెస్ కు ఫిదా అయ్యారు. అలాగే ఆయన మరో పెద్ద బిజినెస్ కంపెనీ కూడా పెట్టాలనుకున్నారు. చెన్నైలోనే పుట్టి పెరిగిన ప్రసన్న అమెరికాలో సంచలనం. rippling కో ఫౌండర్గా ఆయన పేరు తెలియని వారు యుఎస్ టెక్ వరల్డ్లో లేరు. కానీ ఆయన వ్యక్తిగత జీవితం ఇప్పుడు కంపు కంపు అయింది. ఎందుకంటే ప్రసన్న భార్య దివ్యా శశిధర్ ఆయన మీద దారుణమైన ఆరోపణలు చేశారు. వారి విడాకుల కేసు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరిందులో నిజమేదో ఎవ్వరికీ తెలియదు. కానీ మనం రెండు వైపులా వారి వర్షన్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దివ్యా శశిధర్, ప్రసన్న శంకర్లు విడాకుల కోసం కోర్టులో అప్లై చేసుకున్నారు. అది ప్రాసెస్లో ఉంది. అయితే ఈ మధ్యలో దివ్య తన కొడుకుని తీసుకుని అమెరికా వెళ్ళిపోయింది. అక్కడికెళ్ళగానే కోర్టులో ప్రసన్న ఆమెకు వ్యతిరేకంగా అక్కడ పిటిషన్ వేశాడు. అయితే కోర్టు కొడుకు విషయంలో ఆమెకు అనుకూలంగానే తీర్పునిచ్చింది. ఇద్దరు అగ్రిమెంట్ ప్రకారం కొడుకును ఇద్దరి కస్టడీలో ఉంచుకోవచ్చని తీర్పు చెప్పింది. అంతేకాదు, విడాకుల కోసం అప్లై చేయడంతో తొమ్మిది కోట్ల రూపాయలను దివ్యకి ఇవ్వాలని కోర్టు తీర్పు చెప్పింది. అంతటితో ఆగలేదు, నెలకు మరో నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు కూడా ఇవ్వాలని కోర్టు తీర్పు చెప్పడంతో ప్రసన్న దానికి సరేనన్నాడు. అయితే అంతటితో ఆగలేదు దివ్య. కొడుకు విషయంలో పూర్తి కస్టడీ తనకే కావాలని పిటిషన్ వేసింది. కానీ అందుకు ఒప్పుకోలేదు ప్రసన్న. ఎందుకంటే ఇష్టం వచ్చినప్పుడు తన కొడుకును విదేశాలకు తీసుకెళ్తుంది కాబట్టి తన కొడుకు పాస్పోర్ట్ను జాయింట్ లాకర్లో ఉంచాలని కోరాడు. పాస్పోర్ట్ కావాలంటే జాయింట్ లాకర్లో ఉంచుకోమని చెప్పింది దివ్య. కానీ పూర్తి కస్టడీ కావాలని కోరింది. ఇలా ఈ గొడవలు జరుగుతూ ఉండగానే చెన్నైలో మరో పిటిషన్ వేసింది. తన భర్త తనని శారీరకంగా హింసించాడని, చాలా దారుణంగా తనను వేధించాడని ఫిర్యాదు చేసింది. అంతేకాదు, అమెరికాకు చెందిన the San Francisco స్టాండర్డ్కు ఓ ఇంటర్వ్యూ కూడా ఇచ్చింది. అందులో సంచలన విషయాలు చెప్పింది. ప్రసన్న మీద దారుణమైన ఆరోపణలు చేసింది. ప్రసన్న నేను కాలేజీలో కలుసుకున్నాం, ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నాం. రెండు వేల పదహారులో మా ఇద్దరికి కొడుకు పుట్టాడు. ఆ తర్వాత నా పరిస్థితి దారుణంగా తయారైంది. ప్రసన్న ఓ కామపిశాచి. నాకు డెలివరీ అయిన కొద్ది రోజులకే శృంగారం కావాలని వేధించాడు. దివ్య వద్దన్నా కూడా వినలేదట. బలవంతంగా దివ్యతో శృంగారం చేయడంతో భరించలేకపోయిందట. ఆ నొప్పులతో ఆమె నరకం చూశానని దారుణంగా ఆరోపించింది. ఆ మరుసటి రోజు కూడా రాత్రి సమయంలో ఇలాగే వేధించాడట. తాను కుదరదని చెబితే బెదిరించేవాడట. దివ్య ఎంత బ్రతిమలాడినా కూడా వినేవాడు కాదట. ప్రసన్నకి శృంగారం కావాలంటే కావాలి, అంతవరకే చూసేవాడు, నా గురించి పట్టించుకునేవాడు కాదు, నేను నరకం చూస్తున్నా కూడా వినేవాడు కాదని చెప్పింది. అయితే కొద్ది రోజుల తర్వాత దివ్య ప్రసన్నతో ఓ మాట చెప్పింది. నేను ఇక నీతో శృంగారంలో పాల్గొనలేనని చెప్పిందట. అలా అయితే తాను వ్యభిచారాల దగ్గరకు వెళ్తానని చెప్పాడట ప్రసన్న. నిజంగానే వెళ్ళాడు కూడా అని చెప్పింది. అందుకు నాకు ప్రూఫ్స్ కూడా పంపించేవాడు. తాను అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తున్నానంటూ వీడియో కాల్స్ కూడా చేసి చూపించేవాడని చెప్పుకొచ్చింది దివ్య. కొద్ది రోజుల తర్వాత ప్రసన్న పైత్యం ఇంకా పెరిగింది. సైకోలా మారిపోయాడు. తన స్నేహితులతో సైతం శృంగారంలో పాల్గొనాలని ఒత్తిడి చేసేవాడు. చాలా దారుణమైన పద్ధతులలో అతని ఫ్రెండ్స్తో శృంగారం చేయాలని చెప్పేవాడట.
అంతేకాదు, తనకు తెలియకుండా అతని స్నేహితులతో శృంగారం చేస్తుండగా కెమెరాలు కూడా పెట్టాడట. ఇలా నాకు నరకం కనిపించింది. కేవలం శృంగారం కోసమే ఎంత పెద్ద పని ఉన్నా కూడా వదిలేసి ఇంటికి వచ్చేవాడు, శృంగారం చేసుకున్న తర్వాత వెళ్తాననేవాడు. అలా తాను సిద్ధంగా లేకున్నా కూడా ఎంత నొప్పిగా ఉన్నా సరే శృంగారం చేసి వెళ్ళిపోయేవాడట. ఇదంతా కూడా ప్రసన్న చెప్పుకొచ్చింది. ఆయనకు భోజనం లేకున్నా పర్వాలేదు, కానీ శృంగారం మాత్రం కావాలని ఆరోపించింది దివ్య. ఇక ఇదంతా పర్సనల్ విషయం అయితే, కొద్ది రోజుల తర్వాత అమెరికాలో పనులు ఎగ్గొట్టేందుకు నన్ను నా కొడుకుని సింగపూర్ తీసుకెళ్లి అక్కడ కొద్ది రోజులు ఉంచాడు. అతని కారణంగా నాకు ఇష్టమైన ఉద్యోగం పోయింది, నా కెరీర్ మొత్తం వదులుకున్నానని తెలియజేసింది దివ్య. ఇలాంటి బాధలు భరించలేక తాను విడాకులు కోరుకున్నానని ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది దివ్య. ఇదంతా కూడా దివ్య వర్షన్. భర్త ప్రసన్న వర్షన్ మరోలా ఉంది. తన భార్యకు మరో వ్యక్తితో అక్రమ బంధం ఉంది. అతని పేరు అనూప్ కుట్టి శంకరన్. ఈ విషయాన్ని కోర్టులో తెలియజేశారు భర్త ప్రసన్న. కానీ ఆమె మాత్రం నాకు అనూప్తో ఉన్నది శారీరక బంధం కాదు, పూర్తిగా ఎమోషనల్ రిలేషన్షిప్ మాత్రమే, నేను కష్టాల్లో ఉన్న సమయంలో ధైర్యం చెప్పి అండగా నిలబడ్డాడని తెలియజేసింది. కానీ ఆమె అనూప్తో చేసిన చాటింగ్ను బయటపెట్టాడు. అందులో దివ్య ఓ ఎక్సెల్ సైజ్ నిరోధను కొనమని చెప్పింది. పామ్సీ స్టోర్లో దొరుకుతాయి, నేను ఈ మెసేజ్లు డిలీట్ చేస్తున్నాను, నువ్వు నాకు రిప్లై ఇవ్వద్దని స్మైల్ ఇమోజీలను కూడా పెట్టింది. కానీ అవి నకిలీవని దివ్య చెబుతోంది. ప్రసన్న మాత్రం నకిలీవి కాదు, కావాలంటే విచారణ చేసుకోవచ్చని డిమాండ్ చేశాడు. ఆరు నెలలకు పైగా అమెరికాలో తన భార్య తన ప్రియుడితో ఎంజాయ్ చేసింది. నాకు రెడ్ హ్యాండెడ్గా దొరికిన తర్వాత ఇప్పుడు డ్రామాలాడుతోంది. నాకు దొరకకుండా ఉంటే అలానే ఉండేది. ఇప్పుడు విడాకుల వరకు వచ్చిందంటే కారణం తాను చేసిన రంకు పనేనని ఆరోపించాడు. వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేసేందుకు ఓ హోటల్ రూమ్ కూడా బుక్ చేశాడు. ఈ ఆధారాలను నాకు పంపించింది మరెవరో కాదు, ఆమె ప్రియుడు అను భార్య. కావాలంటే ఆమెను కూడా విచారణ చేయొచ్చని బాంబు పేల్చాడు ప్రసన్న. అయితే ఆ తర్వాత తన బాధను కూడా చెప్పుకొచ్చాడు. తన భార్యతో చెన్నై పోలీసులు కుమ్మక్కయ్యారు, చట్ట ప్రకారం విచారణ జరగడం లేదు, నన్ను బెదిరిస్తున్నారు, నోటీసులు ఇవ్వకుండా విచారణ చేస్తున్నారని కోర్టుకు ఫిర్యాదు చేశాడు. దీంతో చట్ట ప్రకారమే విచారణ చేయాలని, నోటీసులు ఇచ్చి విచారణ చేయాలని, ఆ తర్వాత అన్ని వివరాలను రికార్డ్ చేయాలని పోలీసులను కోర్టు ఆదేశించింది. ఇది వీరిద్దరి మధ్యన్న వర్షన్స్. అయితే అమెరికాలో మాత్రం అందరూ ప్రసన్నకే మద్దతు పలికారు. అతని భార్య అక్రమందంతో దొరికిపోయింది. సింగపూర్, అమెరికాలో ప్రసన్నకు అనుకూలంగా తీర్పులొచ్చాయి. కానీ ఆమె మళ్లీ వేధిస్తోంది. ఇండియాలో అతని మీద తప్పుడు కేసులు పెట్టిందని అతని స్నేహితులు సోషల్ మీడియాలో కామెంట్ చేశారు. అయితే ఇక్కడే ఓ ఆసక్తికరమైన కామెంట్ కూడా వినిపించింది. భారత్లోని చట్టాలు మహిళలకు అనుకూలంగా ఉంటాయి, ఎంత పెద్ద తప్పు చేసినా కూడా మగాళ్లకే శిక్ష పడుతుంది. ఉమెన్ ఫ్రెండ్లీ చట్టాలున్న భారత్లో కేసు వేసి పోరాడుతుందని ఆమె మీద ఆరోపణలు చేశారు. అదే అమెరికాలో, సింగపూర్లో అయితే ఆమె పప్పులు ఉడకవు. ఇండియాలో అయితే కోరుకున్న తీర్పు ఆమెకు వస్తుందని భావిస్తోంది. కొంతమంది మీడియా కూడా వన్ సైడ్ స్టోరీ వింటారు, ఆమెకే మద్దతు పలుకుతారు. మహిళకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడినా తప్పుగా భావిస్తారు. కాబట్టి డబ్బు కోసం ఈ నాటకాలు దివ్య ఆడుతోందని ప్రసన్నకు మద్దతు తెలుపుతున్నారు. ఇటు ప్రసన్న కూడా అంతే చెప్పారు. తన దగ్గర నుంచి ఎంత వీలైతే అంత డబ్బు నొక్కేస్తుందని డ్రామాలు ఆడుతోంది.
దొరికిపోయింది ఆమె, కానీ తనను బ్లేమ్ చేస్తోంది. నేను ఇచ్చిన ఆధారాలను ఫేక్ అంటోంది. మరి ఆమె దగ్గర నాకు వ్యతిరేకంగా ఎలాంటి ఆధారాలున్నాయి? నేను కోపంలో పంపిన మెసేజ్లు తప్ప ఏమీ లేవు. నేను అవి నావేనని ఒప్పుకుంటున్నాను. కోపంలో తప్పుగా మెసేజ్లు పెట్టాను. మరి ఆమెను ఒప్పుకోమనండని సవాల్ చేశాడు. నేను నా కొడుకును కిడ్నాప్ చేశానని తప్పుడు కేసు పెట్టింది. ఈ విషయంలో పోలీసులు ఆమెకే మద్దతుగా ఉన్నారని ఆవేదన వెళ్ళగక్కాడు ప్రసన్న. చిన్న ఉద్యోగిగా వెళ్లి అమెరికా షేక్ అయ్యే కంపెనీ పెట్టిన ప్రసన్న ఇలా లీగల్ బ్యాటిల్లో ఇరుక్కున్నాడు. అంతేకాదు, భార్యాభర్తల మధ్య వారి కొడుకు నలిగిపోతున్నాడు. పిల్లలతో ఇలా దాగుడు మొదలు ఆడటం సరికాదు. మరి ప్రసన్న దివ్యల ఈ దారుణమైన ఆరోపణల కేసు ఏ మలుపు తిరుగుతుందో చూద్దాం. మరి ఇద్దరు వర్షన్స్ విన్న మీరు ఈ కేసుపై ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.